దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఛానల్ మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ప్రకాశం జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ వారు ఎంతమంది ఎమ్మెల్యేలుగా గెలిచారో ఒకసారి ఇప్పుడు చూద్దాం.
ముందుగా చీరాల నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఎంఎం కొండయ్య యాదవ్ తన సమీప వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పార్చూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ఏలూరి సాంబశివరావు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ఎడం బాలాజీ గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక సంత నూతలపాడు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా బిఎన్ విజయ్ కుమార్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మెరుగు నాగార్జున మీద విజయం సాధించారు. ఇక అద్దంకి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా గొట్టిపాటి రవికుమార్ పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి పానెం హనిమిరెడ్డి మీద ఘన విజయం సాధించారు. ప్రస్తుతం రవికుమార్ రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక కందుకూరి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక కొండేపి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా డోలా వీరాంజనేయ స్వామి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ప్రస్తుతం వీరాంజనేయ స్వామి రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ రావు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ప్రస్తుతం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక దర్శి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి గారి మీద విజయం సాధించడం జరిగింది. ఇక మార్కాపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డి గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి అన్నా రాంబాబు గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి దడ్డాల నారాయణ యాదవ్ గారి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక ఎర్రగొండపాలెం విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తాడిపత్రి చంద్రశేఖర్ తన సమీప టీడీపీ అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు మీద విజయం సాధించారు. ఈ జిల్లాలో వైసీపీకి ఇది రెండో విజయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక చివరిగా గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ముతులూరు అశోక్ రెడ్డి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి మీద ఘన విజయం సాధించారు.
ప్రకాశం జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను టీడీపీ నుండి 10 మంది ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. వైసీపీ నుండి కేవలం ఇద్దరు మాత్రమే గెలవడం జరిగింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.